Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే వీడియోలోకి వెళ్ళిపోయిందిగా పక్కన ఒక హైప్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను ఇలా పెట్టిన వెంటనే అలా వీడియోస్ అయితే వచ్చేస్తూ ఉంటాయన్నమాట, ఓకేనా? ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? Yes, okay. పెళ్ళి ఇలా పెళ్ళయింది అంతే, వెంటనే పిల్లలేరా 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 ఇదే క్వశ్చన్. పెళ్ళి చేసుకొని వెంటనే పిల్లల్ని కనాలని ఎక్కడ రూల్ లేదు, ఓకే? ఫస్ట్ పిల్లల్ని అసలు కనాలా, ఎందుకు కనాలి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే పిల్లల్ని పెళ్ళైన వెంటనే పిల్లల్ని కనాల్సిన అవసరం అయితే అస్సలకే లేదు. ఎందుకంటే ఫస్ట్ పిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళ కోసం ఏంటి, ఎంత టైం స్పెండ్ చేయగలం, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో ఇద్దరు ఉరుకులు పరుగులు, ఆఫీస్లని జాబ్లని ఇది అది అలా ఉండే టైంలో పిల్లల్ని కనేసి వదిలేస్తే ఎవరు పెంచుతారు? వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా పెరుగుతూ ఉంటుంటారనమాట. కొంతమంది పిల్లలు ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు, కొంతమంది చాలా రఫ్గా తయారైపోతూ ఉంటారు. సో ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. పిల్లల్ని కనేస్తారు, కనేసి అమ్మమ్మలకి నానమ్మలకి అలా అప్పచెప్పేస్తూ ఉంటారు. అసలు వాళ్ళకి ఎక్కడ ఓపిక ఉంటుంది ఆ స్టేజ్లో పిల్లల్ని ఆపడం అనేది అంత ఈజీ థింగ్ కాదు అసలు, ఓకే? ఇంకొకటి, ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు హెల్త్ ఇష్యూస్తో ఉండేటప్పుడు కూడా పిల్లల్ని కనడం గురించి ఆలోచించండి. అది చాలా పెద్ద ఇది అనమాట. ఎందుకంటే అటు వాళ్ళని చాలా కేర్గా చూసుకోవాలి, ఓకే? ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ ఇంట్లో ఇప్పుడు హస్బెండ్ వాళ్ళు ఉండేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ గురించి వాళ్ళు ఎక్కువ కేర్ ఉంటారనమాట. మా ఫాదర్ ఇలాగా, మా మదర్ ఇలాగా, వీళ్ళని ఇలా సరిగ్గా చూసుకోవాలి నువ్వు, ఇది అది అని చెప్పేసి అని. వాళ్ళని సరిగ్గా చూసుకోకపోతే ఇది. ఇప్పుడు వాళ్ళని సరిగ్గా చూసుకొని ఇటు పిల్లలు చదువుకోలేకపోయారనుకోండి, దానికి కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళనే అంటారనమాట, ఏం చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి అని. అటు వాళ్ళని చూసుకొని ఇటు వీళ్ళని చూసుకొని ఇద్దరిని చూసుకొని ఇటు ఫుల్ స్ట్రెస్ ఫీల్ అయిపోతూ ఉంటారు ఆడవాళ్ళు. సో దయచేసి పెళ్ళి పిల్లలు అసలు నథింగ్ అనమాట. అంటే పెళ్ళైన వెంటనే పిల్లల్ని కనేయడాలు ఇవేవి కాదు. పిల్లల్ని కనే ముందు మీరు ఎంతవరకు పెంచగలరా లేదా, వాళ్ళకి టైం పెట్టగలరా, వాళ్ళని ఎలా చూసుకోగలరు, ఇవన్నీ ప్లాన్ చేసుకోండి. అవన్నీ ఉంటేనే పిల్లల్ని కనండి, ఓకేనా?
సో ఎందుకంటే చాలామంది చూడండి, చిన్నప్పుడు పిల్లల్ని కనేస్తారు, ఇద్దరు జాబులకి వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చినంత వరకు పిల్లలు అలాగా ఇంట్లోనే ఒక్కరిగానే ఉండిపోతూ ఉంటారు. అప్పుడు వాళ్ళ లైఫ్ ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళకి అసలు వీళ్ళు మమ్మల్ని ఎందుకు కన్నారు అని వాళ్ళలో వాళ్ళకి ఒక క్వశ్చన్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ అందుకని చెప్పేసి కెరీర్, పిల్లలు రెండింటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. అలా అని ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్స్ చేయకపోతే లైఫ్ అంత ఈజీగా మూవ్ ఆన్ అవ్వదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అన్నీ వాళ్ళకున్న మినిమం అయినా కావాలి అంటే ఇద్దరు జాబ్స్ చేయాల్సిందే. సో అది అనమాట. వీళ్ళు అంటున్నారు పెళ్ళి అయిపోయి ఇంకా పిల్లలు లేరా, వాళ్ళు అంటున్నారు అని చెప్పి ఎవరి కోసమో పిల్లల్ని కనకండి, మీకోసం మీరు కనండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అని అంటే వాళ్ళకి ఫుడ్ డైట్ వేరేగా ఉంటుంది. వాళ్ళు ఫుడ్ డైట్ పెట్టేసి చదువుకునే టైంలో పిల్లల్ని ఆ టైంలోనే చదివించాల్సి ఉంటుంది. కానీ టైం పెట్టలేరు, because ఇక్కడ వీళ్ళు ఫుడ్ ప్రిపరేషన్స్ ఇవి అవి ఉంటాయి. చాలామంది పనోళ్ళు ఉంటారు కదా, పనావిని పెట్టేస్తే అయిపోతారు కదా, మీకేంటి ఇలా అని కూడా అనుకుంటూ ఉంటారు. పనోళ్ళు పెడితే ఆ పనావిడ ఉన్నందుకు ఆవిడకి కూడా డబల్ కుక్ చేయాల్సిందే మనమే. అటు పన అటు పనావిడ, ఇంట్లో పెద్దవాళ్ళు, తర్వాత ఇటు పిల్లలు, అసలు ఎలా ఉంటుంది తెలుసా లైఫ్? చాలరా జీవితం, ఎవడు చెప్పాడురా అసలు నిజంగా పిల్లల్ని కనమని, ఇలాంటి వస్తూ ఉంటాయన్నమాట. అందుకనే ఎవరైనా సరే ఎవరికైనా సరే మ్యాక్సిమం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అందుకనే పిల్లల్ని కనబోయే ముందే పిల్లల్ని గురించి ఆలోచించి అప్పుడు కనాలా వద్దా, అవసరమైతే కనండి, లేకపోతే లేదు, లీవ్ it. Okay, once పిల్లల్ని కనేశారు అంటే వాళ్ళకి మీరు ఫుల్ టైం పెట్టాలి కంపల్సరీ. లేదు అని అంటే వాళ్ళు ఎలా తయారవుతూ ఉంటారు. కొంతమంది అయితే ఇంక పేరెంట్స్ ఇద్దరు జాబులకి వెళ్ళిపోయి రాకపోయేసరికి ఫోన్ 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 ఫోన్, నేను వచ్చేసరికి ఫోన్ ఇక్కడ ఉంటుంది తీసుకో, నువ్వు ఇది చేసుకో అలా అంటారనమాట. ఫోన్కి అడిక్ట్ అయిపోతూ ఉంటారు. సో మీరు చేసిన తప్పుకి వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఐసైట్, హెడేక్లు, రకరకాల జబ్బులు, దీనికి తగ్గట్టు ఒంటరితనం, ఇవన్నీ కలగలిపి వాళ్ళు ఏమవుతారో క్వశ్చన్ మార్క్ కదా. సో అందుకని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పిల్లలు కన్నారు, పెళ్ళి అయిపోయింది, ఒకరు కనేశారు, అయిపోయింది కదా. మళ్ళీ ఏంటి ఇంకా ఏం లేదా, ఒకరితోనే ఆపేసుకుంటున్నారా, ఇంకేం లేదా, ఒకరితోనే చాలా, ఇది ఒక క్వశ్చన్ మార్క్. మళ్ళీ ఒకరు కనండి, పోనీ అట్లీస్ట్ ఒకరిని కనండి, వాళ్ళకి టైం పెట్టండి. ఇప్పుడు ఇద్దరిని కనేస్తుంటారు. కనేసినాక ఎన్నిసార్లు అంటుంటారో పేరెంట్స్, అనవసరం నిన్ను కన్నాను, అనవసరం నేను కన్నాను, అస్సలు నేను టైం పెట్టలేకపోతున్నాను, లేకపోతే ఒక్కడే కనుంటే మొత్తం ఫుల్ వీడికే మంచి ఫ్యూచర్ని ఇచ్చేవాళ్ళం మేము, ఇప్పుడు ఇద్దరు అవ్వడం వల్ల ఇద్దరికీ షేరింగ్ అయిపోతుంది, ఇద్దరికీ పెంచలేకపోతున్నా, ఇద్దరికి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, అది కూడా పేరెంట్స్కి బర్డెన్ అయిపోతుంది అనమాట ఇంకా. సో ఒకరితోనైనా ఆగండి పోనీ, అది ఉండదు. మళ్ళీ ఒకరితోనే ఎన్ని ఫేస్ చేస్తూ ఉంటారో మళ్ళీ సెకండ్ దానికి ప్లాన్ చేసేస్తారు. అది కూడా సొసైటీ సొసైటీ చెప్పేస్తారండి. అత్తలు మామలు వీళ్ళు వాళ్ళు వచ్చి ఏంటి ఒకరితో ఆపేసుకున్నారా, ఒకరితో ఆపేసుకున్నారా మీ కోడలు, ఇది అది అని చెప్పేసి. ఎవరిని పట్టించుకోకండి. ఒకరు బాగా లేదు మేము రెండో వాళ్ళకు కూడా ఎఫర్ట్ చేయగలం, మేము టైం పెట్టగలం, డబ్బు పెట్టగలం, ఫ్యూచర్ ఇవ్వగలం అని అనుకున్నారా, రెండో దానికి వెళ్ళండి, లేదా డ్రాప్ అవ్వండి. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలా చాలా చాలామంది పిల్లలు ఎంత సఫర్ అవుతూ ఉన్నారో అందుకని చెప్పేసి పిల్లలు పక్కన పెట్టండి, వాళ్ళ కన్నా పేరెంట్స్ ఆడవాళ్ళు, ఎస్పెషల్లీ ఆడవాళ్ళు ఫుల్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ అనమాట. ఆ ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఛీ నీ అమ్మ జీవితం ఇదేనా జీవితం, ఏంటి ఇటు ఇంట్లో పెద్దవాళ్ళు ఇటు పిల్లలు ఇది వీళ్ళని వాళ్ళని చూసుకొని నేనేంటి నేనేంటి నాకు లైఫ్ లేదా ఛీ అని చెప్పేసి అని. ఏంటండి పిల్లల్ని కనలేరా, పిల్లల్ని చూడలేరా, ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళని చూడలేరా ఇది అనుకుంటారు. కానీ ఫేస్ చేసిన వాళ్ళకి చాలామంది వదిలేసుకుంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని వదిలేసుకొని నార్మల్గా మా పిల్లలు మాకు ఇంపార్టెంట్ అలా అనుకొని మళ్ళీ మధ్యలో కంపారిటివ్స్ వస్తాయి. చూసావా వాళ్ళ పిల్లలు ఎంత బాగా చదువుతున్నారో, మనమేంటి మన పిల్లలేంటి ఇలా అని. కానీ కంపేర్ చేసేటప్పుడు వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారా లేదా, వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళకి టైం పెడుతున్నారా లేదా, ఓన్లీ వాళ్ళ పిల్లలకే టైం పెడుతున్నారా లేదా, main time time time. So ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేనేటప్పుడు ఓన్లీ పిల్లలకే టైం పెట్టుకుంటాం. అది సింగిల్ చైల్డ్ అయితే ఓన్లీ సింగిల్ చైల్డ్కే టైం పెడతాం, అప్పుడు ఇంకా మంచి ఎఫర్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఇలాంటి కంపారిజన్స్ ఎస్పెషల్లీ హస్బెండ్ మగవాళ్ళు కంపారిటివ్స్ ఇవన్నీ ఆపండి. ఆపి మెయిన్ పిల్లలు ఒకరు ఇద్దరా అనేది మ్యాటర్ కాదు, మీరు పెంచగలరా లేదా అనేది మ్యాటర్. అది చూసుకొని ప్లాన్ చేసుకోండి, ఓకేనా? సో అదే అనమాట ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Subscribe to ismart Durga.